నెయ్యి కల్తీ కాలేదని జగన్ చెప్పడం సిగ్గుచేటన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. నెయ్యి సరఫరా టెండర్ నిబంధనలు ఎందుకు సడలించారో సమాధానం చెప్పాలన్నారు. పాలే సేకరించకుండా నెయ్యి ఎలా ఇచ్చారని నిలదీశారు. అయోధ్యకు పంపిన లడ్డూలు తిరుపతి నుంచి పంపలేదని పేర్ని నాని అంటున్నారని, లడ్డూ కల్తీ గురించి తెలిసే అక్కడి నుంచి పంపలేదా అని ప్రశ్నించారు మంత్రి కొల్లు రవీంద్ర.
వాళ్ళు ఎంత మాట్లాడితే అది వాళ్ళు చేసినటువంటి మొత్తం కూడా బయటకు వస్తాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి కల్తీ లేదని చెప్పి మాట్లాడుతున్నారు, రిపోర్ట్లో ఎక్కడ రాలేదని చెప్పి. వాళ్ళు 100% కల్తీ జరిగిందని చెప్తా ఉన్నారు. 2019లో వచ్చినటువంటి ఏదైతే వాళ్ళు నిబంధనల్ని సడలించారు, ఎందుకు నిబంధనలు సడలించారు? ముందు దానికి సమాధానం చెప్పండి. 4 లక్షల లీటర్ల పాలు మినిమం సేకరణ చేయాలి, దాదాపు 18 టన్నులు వెన్న సేకరణ చేయాలి, దగ్గర దగ్గర 250 కోట్ల రూపాయలు టర్నోవర్ ఉండాలి. ఇవన్నీ కూడా పెడితే అవన్నీ కూడా సడలించేశారు. అసలు పాలే లేవు, అందుట్లో కెమికల్స్ ఉన్నాయి, అందుట్లో మొత్తం కూడా ఎక్కడా కూడా దాంట్లో నెయ్యి లేదని చెప్పి క్లియర్గా రిపోర్ట్లు వస్తాయి. ఇంకా తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇంకొక ఆయన మాట్లాడతారు, బందర్లో ఉన్నటువంటి పేరు నాని గారు మాట్లాడతారు, మేము ఇది అయోధ్య రామాలయానికి పంపించిన లడ్డూలు తిరుపతి లడ్డూలు కాదు, అక్కడెక్కడ దాంట్లో కల్తీ జరగలేదన్న. అంటే ఏంటి, కల్తీ జరిగిందని మీరే ఒప్పుకుంటున్నారు కదా, అవేదో రామేశ్వరరావు గారు చేసి ఇచ్చారు లడ్డూలు అని చెప్పి మాట్లాడుతున్నారంటే మీరు చేసిన పని మీకు వెంటాడుతుంది. సాక్షాత్తు ఇవాళ టీటీడీ చైర్మన్ ఏం మాట్లాడారు? కల్తీ జరిగిందని చెప్పారు కదా ఆయన, కల్తీ జరిగింది కానీ జంతు కొవ్వు లేదని మాట్లాడుతున్నారు.
రోజా.
ఇప్పుడు వీళ్ళు అసలు మాట్లాడే హక్కు ఎక్కడుంది? కల్తీ జరిగిందని చెప్పి చెప్తా ఉన్నప్పుడు ఇంకా మీరు అసలు కల్తీ జరగలేదని ఒకటి మాట్లాడుతా ఉంటే అసలు ఎక్కడ? ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఒకసారి మీరు చదువుకోండి, 10% లోపు ఉన్నటువంటి లార్డ్ ఐడెంటిఫై చేయకపోవచ్చు అని చెప్పి సిబిఐ ఏదైతే ఇచ్చినటువంటి దాంట్లో ఉంది. కానీ NDDB ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఇందులో లార్డ్ కలిసింది, జంతు కొవ్వు కలిసిందని చెప్పి క్లియర్గా వాళ్ళు చెప్పారు. ఇంత మహాపాపం చేసి ఇంకా మీరు బొంకాలని ప్రయత్నం చేస్తామంటే ఇంతకంటే సిగ్గుచేట్లేదా? ఇంకోటి జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులకు కానీ
సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చిందని వాళ్ళు చెప్తున్నారు.
అసలు క్లీన్ చిట్ జరిగింది కదా, పాలే లేదని చెప్పారే, పాలే లేదంటే ఇంకేం కావాలి?
ఇంకేం కావాలి?
సిబిఐ ఇచ్చిన దాంట్లో కెమికల్స్ ఉన్నాయని చెప్పారు, అందులో కొన్ని రసాయనాలు ఉన్నాయని చెప్పి క్లియర్గా చెప్పారు. ఇంకేంటి చెప్పాలి వీళ్ళకి? కల్తీ జరిగిందని సాక్షాత్తు చైర్మనే చెప్తున్నాడు కదా. ఆనాడు పనిచేసినటువంటి వైవి సుబ్బారెడ్డి, జగన్ బాబాయ్ చెప్తా ఉన్నాడు కదా ఇవాళ. ఇవన్నీ కూడా మరి వైసీపీ నాయకులు తెలుసుకుని మాట్లాడని చెప్పి కోరుతాను.